మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్లో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసి రాష్ట్ర ప్రజలకి ఇవ్వాలని చెప్పి ఒక పక్క ప్రభుత్వం చూస్తున్నట్లయితే, మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ పీపీపీ మోడల్ అంటే అర్థం కాక, లేదు అంటే అర్థమయ్యి ఈ పీపీపీ మోడల్లో కాలేజెస్ కట్టడాన్ని అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారా? అసలు ఈయన వ్యూహం ఏంటి? మనకైతే అర్థం కావట్లేదు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పీపీపీ మోడల్లో ఈ మెడికల్ కాలేజెస్ ప్రస్తావనే పదే పదే చెప్తూ ఉంటారు. అంటే అసలు ఈ పీపీపీ మోడల్ అంటే ఆయనకు అర్థమయ్యి అర్థం కానట్లు నటిస్తున్నారా, లేదంటే అర్థం కాక దీన్ని అడ్డుకోవాలని చూస్తున్నారా? ఏంటి అసలు ఇబ్బంది ఏంటి ఈ మెడికల్ కాలేజెస్ పైన?
నిజంగా నాకు కూడా అదే డౌట్ ఉంది. ఇతనికి అంటే ఏదన్నా కొత్త విషయాన్ని అవగాహన చేసుకోవటం జగన్మోహన్ రెడ్డికి చాలా కష్టం. ఏదైనా కొత్త విషయం అంటే అతనికి తెలిసిన విషయాలు అతను ప్రాక్టికల్గా అతను చూసుకొని, ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలి అంటే ఏదో భారతీ సిమెంట్స్ ఉన్నది, భారతీ సిమెంట్స్కి లాభాలు వస్తున్నాయి, అంతవరకే అతనికి సబ్జెక్టు కన్ఫైన్ అయిపోతుంది. ఒకవేళ అంటే వేరే సిమెంట్ కంపెనీలకి వాటి పరిస్థితి ఎట్లా ఉంది, వాటి మీద అధ్యయనం చేద్దాం, ఇటువంటివి ఏమి ఉండవు అనమాట. అంటే అవి ఎందుకు నడవట్లేదు, మంద ఎందుకు నడుస్తున్నది, మందానికే ప్రాఫిట్ ఎందుకు వస్తున్నది అంటే ఏంటి అంటే అతనికి కావాల్సిందల్లా కావాల్సిన వరకు కావాల్సిన సబ్జెక్టు తనకి కంపెనీలకి లేకపోతే తనకి వ్యక్తిగతంగా లాభం వచ్చే సబ్జెక్టులని మాత్రమే తెలుసుకుంటాడు తప్ప, ఒక అధ్యయనం చేద్దాం, సామాజికంగా ఏదైనా మార్పులు జరుగుతూ ఉంటే దాన్ని అధ్యయనం చేద్దాము, అధ్యయనం చేసి సమాజానికి ఏం కావాలో వాటిని మరింత మెరుగ్గా అందిద్దాము అన్న ఇటువంటి ఆలోచనలు జగన్మోహన్ రెడ్డికి ఉండవు. అందుకనే మెడికల్ కాలేజీలు నేను తెచ్చా, నేను తెచ్చా, నేను తెచ్చా, నేను తెచ్చా అని చెప్తూనే ఉంటాడు. ఒకటే విషయం చెప్తాడు, మీరు గమనించండి. 17 మెడికల్ కాలేజీలు తెచ్చా, 17 మెడికల్ కాలేజీలు తెచ్చా, 17, ఇదే సెంటెన్స్ చెప్తూ ఉంటాడు. మీరు గమనించండి. వాస్తవానికి ఎన్ని తెచ్చావు తెలియదు అంటే చెప్పడు. వాస్తవానికి తను ఎన్ని తీసుకొచ్చాడో చెప్పడు, ఎన్నిటికి పక్కా భవనాలు కట్టాడో చెప్పడు. నేను 17 తెచ్చాను, 17 తెచ్చాను, 17 తెచ్చాను అంటాడు. నేను 17 తెచ్చాను, రెండో సెంటెన్స్ ఏంటి అంటే చంద్రబాబు అమ్ముకుంటున్నాడు అనేది రెండో సెంటెన్స్. అంటే నువ్వు తెచ్చినవి అమ్ముకుంటున్నారా? నువ్వు ఆల్రెడీ కట్టేసిన బిల్డింగులు కట్టేసి, నువ్వు ఆల్రెడీ స్టాఫ్ని రిక్రూట్ చేసేసి, నువ్వు ఆల్రెడీ ఎక్విప్మెంట్ కొనేసి, నువ్వు ఆల్రెడీ హాస్పిటల్ పెట్టేసి డాక్టర్లని తయారు చేస్తూ ఉన్న మెడికల్ కాలేజీలని అమ్ముతున్నారా?
క్లారిటీ జగన్మోహన్ రెడ్డికి క్లారిటీ లేదు, రాదు, తెచ్చుకునే ప్రయత్నం కూడా చెయ్యడు. ఎందుకు అంటే కన్ఫ్యూజ్ చేయాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చెయ్యాలి అంటే అవే సెంటెన్సుల్ని పదే పదే చెప్తూ ఉండాలి. పదే పదే నువ్వు 17 తెచ్చానన్నావు, 17 పూర్తి చేశావా? Point number 1. నువ్వు 5 సంవత్సరాల కాలంలో ఈ 17 మెడికల్ కాలేజీల మీద ఎంత ఖర్చు చేశావు, ఇంకా ఎంత చెయ్యాలి, నువ్వు ఏమైనా ఫండ్స్ రిలీజ్ చేశావా? ఈ క్వశ్చన్లు చాలా పర్టినెంట్, ఇంపార్టెంట్ క్వశ్చన్లు కదా. వీటికి సమాధానం చెప్పడు, తెలుసు చెప్పడు, కన్వీనియంట్గా మర్చిపోతాడు. సహజంగా తనకి అంటే అంత నాలెడ్జి ఉన్నట్టు ప్రవర్తిస్తుంటాడు తప్ప వాస్తవానికి ఇతను తెలిసిన విషయాల్ని మరుగున పెడతాడు. అతను చెప్పాలనుకున్నది పదే పదే అదే చెబుతూ ఉంటాడు. అంటే ఒకటే అబద్ధాన్ని చెప్పటం ద్వారా ప్రజల్లోకి ఇంజెక్ట్ చేద్దాము, అబద్ధాన్ని ఇంజెక్ట్ చేద్దాము అనుకుంటుంటాడు. నేను మెడికల్ కాలేజీలు కట్టాను అని చెప్పమను, ఏమేం కట్టావు అని అడిగితే దానికి సమాధానం చెప్పమను, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు దానికి సమాధానం చెప్పమను. ఇప్పుడు పీపీపీ మోడల్ అంటే ఇందులో చెడు ఏముందో చెప్పమను. చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలని అమ్ముకుంటున్నాడు అని కదా నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు చెప్తున్నది. ఓకే, పులివెందుల మెడికల్ కాలేజీలు నువ్వు కొనుక్కో, పులివెందుల మెడికల్ కాలేజీని రా నువ్వు కొనుక్కో, అమ్ముతున్నాడు కదా. అంటే అక్కడ ల్యాండు, బిల్డింగు, ఎక్విప్మెంట్ అంతా ఉంది, చంద్రబాబు నాయుడు ప్రైవేటు వాళ్ళకి అప్పగిచ్చేస్తున్నాడని కదా. నువ్వు కొనుక్కో, నువ్వు రా, నువ్వు అప్లై చేయి. అఫ్కోర్స్ దానికి ఒక స్వలాభాపేక్ష లేని ట్రస్ట్ ఉండాలి, స్వలాభాపేక్ష లేని ట్రస్ట్ ఉండాలి, వైద్య రంగంలో వాళ్ళకి అనుభవం ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి ట్రస్టే లేదు, అందులో అనుభవమే లేదు, అటువంటివేమీ లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇన్ఎలిజిబుల్, అతనికి అందులో పార్టిసిపేట్ చేసే ఇది కూడా లేదు. కానీ అతన్ని ఏదన్నా ట్రస్ట్ పెట్టి తీసుకోమని చెప్పి నేను చెప్తా. నేను గవర్నమెంట్కి నేను లెటర్ రాస్తా, ఒక జర్నలిస్ట్గా నేను చెప్తున్నానండి, పులివెందుల మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి టేక్ ఓవర్ చేయాలనుకుంటున్నాడు, మీరు దయచేసి మీరు నిబంధనలు సడలించి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి అని నేను లెటర్ రాస్తా.
నేను సీనియర్ జర్నలిస్ట్ని, నేను రాస్తే గవర్నమెంట్ కన్సిడరేషన్లోకి తీసుకుంటుంది, నువ్వు టేకప్ చేయి. జగన్మోహన్ రెడ్డి రా, ప్రభుత్వం అప్పనంగా అమ్ముకుంటున్నదే అని కదా నువ్వు అనేది, రా నువ్వు కొనుక్కో. ఆ పనులు చేయడు. అటువంటి పనులు చేస్తే తన డొల్లతనం బయటపడుతుందన్న విషయం తెలుసు కాబట్టి. అందుకని పీపీపీ మోడల్ అంటే ప్రైవేటు అంటాడు. పీపీపీ మోడల్ అనేది ఎంత వివరించి చెప్పినా కానీ అర్థం కానట్టే నటిస్తాడు, అర్థం చేసుకోడు. నీకు అర్థమైన దాన్ని పక్కకు పడేస్తాడు. పీపీపీ మోడల్ అంటే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి, అర్థం చేసుకో, అర్థం చేసుకో. ఇప్పుడు నువ్వు చేయగలిగింది ఏమీ లేదు, భవిష్యత్తులో కూడా నీకు అవకాశం రాకపోవచ్చు. నేను ఒకటే విషయం చెప్తున్నా, పీపీపీ మోడల్ అంటే plan, build, operate and transfer. అంటే నువ్వు ప్లాన్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకున్న తర్వాత దాన్ని నిర్మాణం చేయాలి, నిర్మాణం చేసిన తర్వాత నిర్దిష్ట కాల పరిమితిలో నువ్వు దాన్ని నిర్వహించాలి. నిర్దిష్ట కాల పరిమితి అయిపోయిన తర్వాత ఈ మొత్తాన్ని అంటే స్థలము, బిల్డింగు, ఎక్విప్మెంటు, స్టాఫు, కథ కమామిషు ఇవన్నీ కూడా ప్రభుత్వానికి వదిలేసి వెళ్ళిపోవాలి. దీన్ని పీపీపీ మోడల్ అంటారు. ఈ పీపీపీ మోడల్లో నువ్వు గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్దే, బిల్డింగు సెమీ ఫినిష్డ్ మొత్తం నువ్వు ఫినిష్ చేసుకోవాలి, అంటే దానికి పెట్టుబడి పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్రభుత్వ వైద్యశాలని నువ్వు నిర్వహించాలి, టీచింగ్ హాస్పిటల్. ఆ టీచింగ్ హాస్పిటల్కి పేషెంట్లు వస్తారు, వాళ్ళకి ఫ్రీగా వైద్యం చేయాలి నువ్వు. ఇవన్నీ చేసిన తర్వాత నీకు ఈ మెడికల్ కాలేజీ సీట్ల మీద జగన్మోహన్ రెడ్డి సీట్లు గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కూడా సీట్లు అమ్ముకునేలాగా చేశాడు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అని తీసుకొచ్చి ఆ సీట్లను కూడా అమ్ముకునే ప్రయత్నం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. నీకు ఆ పర్సంటేజ్ తగ్గించారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసి పీపీపీ మోడల్ పెడితే పీపీపీ మోడల్లో నీకు ప్లాన్, బిల్ట్, ఆపరేట్, ట్రాన్స్ఫర్ మోడల్లో నువ్వు మెడికల్ కాలేజీని కట్టి నిర్వహించి ఇచ్చేయాలి అని చెప్పి గవర్నమెంట్ క్లియర్ కట్గా చెప్తూ ఉంటే అది కూడా ముందర ఒక 5 మెడికల్ కాలేజీలు ప్రయోగాత్మకంగా చూస్తున్నారు.
అది నీకు ఈ మోడల్లో ప్రతిదీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ఇప్పటికే చాలా వరకు పీపీపీ మోడల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మొత్తం ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ నీకు ఒక ఇది రెడీ చెయ్యాలి అంటే, ఒక ప్రాజెక్ట్ రెడీ చెయ్యాలి అంటే ఫస్ట్ మన రాష్ట్రంలోనే కాదు దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా పీపీపీ మోడల్నే ట్రై చేస్తూ ఉన్నాయి. పీపీపీ మోడల్ని ట్రై చేసి ఇంప్లిమెంట్ చేసి అవన్నీ సక్సెస్ చేస్తూ ఉన్నాయి. ఈ టైపులో మొత్తం ప్రపంచం మొత్తం ముందరికి వెళ్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కేవలం తన రాజకీయం కోసం, కొంతమందిని రెచ్చగొట్టడం కోసం కోటి సంతకాల ఉద్యమం అన్నాడు. నువ్వు కోటి సంతకాలు పెట్టించావా? ఎన్ని రోజులైంది నువ్వు పిలిపించి? పెట్టారా ప్రజలందరూ? ఎగబడి వచ్చేసారా? ఏది జగన్మోహన్ రెడ్డి కాగితం పెన్ను ఈ సంతకం పెడతామని వచ్చారా? అల్లాడిపోతున్నాడు సంతకాలు పెట్టించడానికి. ఎవడు పెట్టట్లా. ఎవడు పెట్టకపోతే పక్క రాష్ట్రానికి వెళ్ళి సంతకాలు పెట్టిస్తున్నారు, అక్కడా పెట్టట్లా. తెలంగాణ వెళ్ళి సంతకాలు పెట్టిస్తుంటే అక్కడా పెట్టట్లా. జగన్మోహన్ రెడ్డి, నువ్వు అన్ని 17 మెడికల్ కాలేజీలు నువ్వే కట్టేస్తే మరి దాన్ని చంద్రబాబు నాయుడు అమ్ముకోవటం అనేది ఎక్కడ ఉంటుంది? నువ్వు కట్టించలేదు, నీకు చేతకాలేదు, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టలేదు, నువ్వు వాటిని పూర్తి చేసే కెపాసిటీ నీ దగ్గర లేదు, నువ్వు పిలిస్తే ఎవడూ రాలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో మొత్తం కొన్ని డయాలసిస్ సెంటర్లు, కొన్ని అర్బన్ హెల్త్ సెంటర్లు, వీటిని ప్రైవేట్ వాళ్ళకి ఇద్దామని నోటీస్ ఇచ్చాడు. పేపర్లో పెద్ద నోటిఫికేషన్ ఇచ్చాడు. ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇద్దాం, మనతోటి కాదు, మనం జావలేము, వీటిని నిర్వహించలేము, పెట్టలేము, అసలు ఇంప్లిమెంట్ చేయలేము, వీటిని ప్రైవేట్ వాళ్ళకి ఇద్దామని చెప్పి మొత్తం పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఒక్కడంటే ఒక్కడు కూడా అప్లై చేయలే, ఒక్కడు అప్లై చేయలే. జగన్మోహన్ రెడ్డి నీ క్రెడిబిలిటీ ఇది. ఇంకొకటి ఏంటో తెలుసా, జగన్మోహన్ రెడ్డి టైంలో మొత్తం ఈ రోడ్లు అన్నీ ఒకసారి బాగు చేయిద్దామని ప్రయత్నం చేసి టెండర్లు పిలిచాడు. ఒక్క కాంట్రాక్టర్ అప్లై చేయలే, ఒక్కడంటే ఒక్కడు కూడా అప్లై చేయలే. నీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు బిల్లులు వస్తాయన్న నమ్మకం లేదు, అందుకని మేము టెండర్లు దాఖలు చేయటం లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు రోడ్డు రిపేర్ వర్క్స్కి ఒక్కడు టెండర్ దాఖలు చేయలే. ఎంత క్రెడిబిలిటీ ఉంది జగన్మోహన్ రెడ్డికి?
కాంట్రాక్టర్లు విజయవాడ నడి బొడ్డున వచ్చి ధర్నా చేశారు, మా బిల్లులు మాకు ఇవ్వయా, మా బిల్లులు మాకు ఇవ్వయా అని. పులివెందుల పర్యటనకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి అక్కడికి కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా కాంట్రాక్టర్లందరూ వచ్చి, నువ్వు మమ్మల్ని పని చేయమన్నావు, మేము చేసాము, ఆ చేసింది కూడా 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షల బిల్స్, ఆ బిల్లులు కూడా ఇవ్వలేదు అని చెప్పి అధికారంలో ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నప్పుడు ఈయన్ని గొరావు చేశారు. అధికారం దిగిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఏమయ్యా నువ్వు బిల్లులు ఇస్తా అన్నావు, ఇంతవరకు ఇవ్వలేదు, నువ్వు దిగిపోయి కూడా సంవత్సరం అయిందని అడిగారు. అంటే నీకు పని చేయటం రాదు, పని చేయించటం రాదు, నీకు నిన్ను చూస్తే కాంట్రాక్టర్లు పారిపోయారు, టెండర్ వేసేవాడే లేడు, నీకు పీపీపీ మోడల్ అంటే అర్థం కాదు, నువ్వు మెడికల్ కాలేజీలు ఎట్లా పూర్తి చేయాలో నీకు తెలియదు, పైగా సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అని చెప్పి ప్రభుత్వ కాలేజీల్లో సీట్లను కూడా అమ్ముకున్నావు. నువ్వు వచ్చి ఈ రోజున మెడికల్ కాలేజీల మీద నువ్వు లెక్చర్ ఇస్తుంటే వినే కర్మ ఈ వైసీపీ వాళ్ళకి పట్టింది. ఎవడు వింటారు, వేరే వాళ్ళు ఎవరు వింటల్లా. అందుకని మెడికల్ ఎడ్యుకేషన్ ఎట్లా నడుస్తున్నది, దేశంలో ఎట్లా నడుస్తున్నది, ఏ డైరెక్షన్లో పోతున్నది. ఒకప్పుడు మొత్తం మెడికల్ కాలేజీలన్నీ గవర్నమెంటే నడిపేది. మొత్తం మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీలు కూడా, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడిచేవి. మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చినాయి కదా, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. ఆ మధ్యలో అయితే యూనివర్సిటీలే, ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయి, నడుస్తూ ఉన్నాయి. అంటే ఏంటి, మారుతున్నది, ట్రెండ్ మారుతున్నది. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రభుత్వాలు కూడా వ్యూహాలు మార్చుకుంటూ ఉండాలి. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య అని 3 సెక్టార్లు ఉంటాయి. ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య, ఉన్నత విద్య. ఈ ఉన్నత విద్యా సెక్టార్ నుంచి ప్రభుత్వం తప్పుకోవాలి అని చెప్పి లాంగ్ బ్యాక్ నిర్ణయం తీసుకొని ఉన్నత విద్యా సెక్టార్ నుంచి ప్రభుత్వం బయటికి వచ్చేసింది. మాధ్యమిక విద్యని 50-50 బేసిస్లో నడపాలి, ప్రాథమిక విద్య మాత్రం ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి అన్న ఒక సిద్ధాంతం ఉండేది. ఆ తర్వాత మాధ్యమిక విద్య నుంచి విత్డ్రా అయ్యారు. ప్రాథమిక విద్యలో మొత్తం ప్రైవేటు స్కూళ్ళు ఎన్ని వస్తున్నాయి, గవర్నమెంట్ సెక్టారు ప్రైవేటు విద్యా వ్యవస్థలతో ప్రాథమిక రంగంలోనే పోటీ పడే స్థాయికి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి. ఇవన్నీ కాదనలేని నిజాలు కదా. ఈ రోజున నువ్వు వచ్చి నేను ఓన్లీ గవర్నమెంట్ స్కూల్సే ఉంచుతాను, ప్రాథమిక విద్యలో ప్రైవేటు స్కూళ్ళు ఉండటానికి వీల్లేదు అని చెబితే ప్రజలు హర్షిస్తారా?
అంటే మారుతున్న కాలం, కాలమాన పరిస్థితుల ప్రకారం మారుతూ పోవాలి. అదే జరుగుతున్నది. విద్యా వ్యవస్థలో ఈ మార్పు ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలతో కంపీట్ చేస్తూ అడ్మిషన్లు ఫుల్ బోర్డులు పెడుతున్నాయి గవర్నమెంట్ పాఠశాలలు. అంటే ఎంత డ్రాస్టిక్ మార్పు వచ్చినట్టు. అంటే ఒకవైపు ప్రైవేటు వాళ్ళు విద్యా సంస్థలు వాళ్ళు ఎంత ఆఫర్ చేస్తున్నా కానీ ఇంకా సమాజంలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ప్రభుత్వ పాఠశాలల్లో చదవటానికే మొగ్గు చూపుతూ ఉన్నారు. మరి ఈ సెక్టార్ పీపుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి అది చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఉన్నత విద్యకి వస్తే మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కన్వీనర్ కోటా ఎంత ఉంటుంది, సీట్లు ఎన్ని ఉన్నాయి, నీకు వాటిని ఎట్లా పెంచుకోవాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్వహణ ఇంకా ఎఫిషియెంట్గా ఎట్లా చేయాలి, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న మెడికల్ కాలేజీల్లో ఇప్పటికీ కూడా చాలా కాలేజీల్లో ఫ్యాకల్టీస్ లేక, ఫ్యాకల్టీలు రాక, వాళ్ళ పే స్కేళ్ళకి వాళ్ళకి సూటబుల్ కాక ప్రొఫెసర్ల పోస్టులే ఖాళీగా ఉంటున్నాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాడు ఏదో ఒక విధంగా తంటాలు పడి ఎవడో ఒక ప్రొఫెసర్ని తెచ్చుకొని ఆ పాఠం చెప్పైనా పంపిస్తున్నాడు. అంటే ఇటువంటి పరిస్థితులు మారుతూ ఉన్నప్పుడు దానికి అనుగుణంగా అచ్చా గవర్నమెంట్ సెక్టార్లో మనం వైద్య విద్య నిర్వహణ ఖర్చు పెరిగిపోతూ ఉన్నది. అట్లా అని మొత్తం ప్రైవేట్కి ఇవ్వలేము. గవర్నమెంట్ ఎసెట్స్ ఉండాలి, గవర్నమెంట్ చేతిలోనే డెసిషన్ మేకింగ్ పవర్ ఉండాలి అన్న ఉద్దేశంతో, లాంగ్ రన్లో ఇది గవర్నమెంట్కి ఎసెట్ కావాలి అన్న ఉద్దేశంతో పీపీపీ మోడల్లో తీసుకొస్తే నీకేంటి నొప్పి? What is your problem? అందుకని జగన్మోహన్ రెడ్డికి మొత్తం ఈ మొత్తం టోటల్ వ్యవస్థ మొత్తాన్ని మిస్లీడ్ చేద్దాము, పిల్లల్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకుందాము, దాంతో రాజకీయ అవసరాలు తీరతాయి అన్న ఒక దుగ్ధ తప్ప మెడికల్ ఎడ్యుకేషన్ గురించి తెలియదు, ఆ మామూలు ఎడ్యుకేషన్ గురించే తెలియదు, ఇంకా మెడికల్ ఎడ్యుకేషన్ గురించి ఏం తెలుస్తుంది? అందుకని జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలకి ఎక్కడా కూడా సొసైటీ నుంచి ట్రాక్షన్ రావట్లా, ఎవడు నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదు అంటే ఇతనికి ఏమి తెలీదు, మనల్ని మిస్లీడ్ చేయటానికి అతను ప్రయత్నం చేస్తుంటాడు అని ఈ రోజుకి చాలామంది ప్రజలు నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డికి క్రెడిబిలిటీ లేదు అనేది నగ్న సత్యం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.